హాయ్ అండి, ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్ పీస్ తోటి 2x2 piece తోటి బుట్ట హ్యాండ్స్, అందమైన బుట్ట హ్యాండ్స్, అదేవిధంగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఒక సిస్టర్ అడిగారండి, ఒక బుట్ట హ్యాండ్స్ చూపించనక్క ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్ తోటి, అదేవిధంగా ఫిట్టింగ్ కూడా బాగా వచ్చేలాగా ఈజీ మెథడ్లో ప్రాసెస్ చూపించండి అని. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెనకాల కానీ ముందర కానీ చంక దగ్గర ఎక్కడ కూడా ముడతలు రాకుండా మనకి అద్దినట్టు వస్తుంది. అదేవిధంగా నెక్ పైకి ఉన్నప్పుడు కూడా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్తాను. చూడండి, చంక దగ్గర ఎక్కడ కూడా చిన్న చిన్న ముడతలు కానీ ఎక్కడా లేవు కదా. సో ఇలా రావాలి అంటే మనం బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, అదేవిధంగా ఎలాగ స్టిచ్ చేయాలో కూడా చెప్తాను. ప్రజెంట్ అయితే కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. సైడ్ జాయింట్ వైపు కూడా ఎలాంటి ముడతలు రావు, చెస్ట్ అనేది లూజ్ రాదు. సో వెనకాల కూడా నెక్ అనేది మరీ డీప్ కాదు, అలా అని చెప్పేసి మరీ బ్రాడ్గా కాకుండా నార్మల్గా ఉండేటట్టు, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్టు ఎలా కట్ చేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, హ్యాండ్స్ కిందకి దించినా కూడా ముడతలు అనేవి రావు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే 80 సెంటీమీటర్స్ కాటన్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి 2x2 piece. అయితే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 80 సరిపోతుంది. మీరు పెద్ద సైజు బ్లౌజ్ అయితే మాత్రం 1 మీటర్ ఖచ్చితంగా కావాలి. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్ ఉంటుందండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. అంటే 9 ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నా, 9 ఇంచులు ఉన్నా కూడా డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. డీప్ నెక్ బ్లౌజ్కి ఖచ్చితంగా మనం ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే చాలా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. నాకు దగ్గర దగ్గర 6.5 వరకు దాకా వచ్చిందండి. సైడ్ జాయింట్ వైపు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపు చూస్తే 6.4 వరకు వచ్చింది, అంటే 6వ నెంబర్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. అయితే మనకి బుట్ట హ్యాండ్స్ కదా, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోదండి. చూడండి, మనకి ఇక్కడికి వచ్చేసి మనకి 6.4 వరకు వచ్చింది ఆర్మ్ లూజు. ఎక్స్ట్రా ఒక 1.5 ఇంచే వచ్చింది. ఫ్రిల్స్ ఎక్కువ రావు. అయితే సన్నగా ఉంటారు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనం ఫ్రిల్స్ ఇచ్చుకుంటే చాలా బాగా వస్తాయి, మనకి కరెక్ట్గా సరిపోతుంది. కానీ పెద్ద సైజు బ్లౌజ్కి మాత్రం 80 బిట్ అనేది సరిపోదు. ఖచ్చితంగా 1 మీటరు లేకపోతే 1.25 అలాగా మీ ఆర్మ్ లూజ్ని బట్టి, మీ చెస్ట్ని బట్టి, మీరు కావాల్సిన ఫ్రిల్స్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ మన వైపుకి ఫోల్డ్ చేసుకున్నాము. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి ఆల్మోస్ట్ కరెక్ట్గానే ఉంటాయండి. ఇది 2x2 పీసు, పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకున్నాను, నీట్గా కట్ చేస్తున్నాను. హైట్ వచ్చేసి ఈ గీత నుంచి తీసుకోండి. నేను కింద పట్టి అతుకుతానండి. పట్టి అనేది ఎక్స్ట్రా ఖర్చు కింద పెట్టలేదు ఇంకా, ఎందుకంటే వీళ్ళు హ్యాండ్స్ అంటే నేను హ్యాండ్స్ అనేది హైట్ పెంచుదాం అనుకున్నాను, అందుకని చెప్పేసి పట్టి అంత హైట్ పెంచుదామని. అందుకని ఇక్కడ హైట్ అయితే పెంచట్లేదు. జస్ట్ మనకి ఖర్చుకంత పావించు అయితే వదిలేసి హ్యాండ్ హైట్ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి.
తర్వాత వచ్చేసి మనకి 4 4 ఇంచెస్ ఫ్రిల్స్ ఉంటే సరిపోతుందండి. ఫ్రిల్స్ కోసం అంటే ఫోల్డింగ్ మీద 4 ఇంచెస్ ఉంది కదా, ఓపెన్ చేసి 8 ఇంచెస్ వరకు వస్తుంది అనమాట. ఇలా ఒక డబ్బా షేప్ లాగా ఇచ్చేసేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 నెంబర్ కాబట్టి చంక డౌన్ పాతొక 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. చంక డౌన్ అనేది పాతొక 3 ఉంటుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.4, 6.4కి ఒక మార్కింగ్ వేసేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. మనకి కింద హ్యాండ్ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ లూజ్కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు సరిపోతుంది. 2 ఇంచులు. ప్రతిది కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకపోతే క్లాత్ అనేది సరిపోదు. షోల్డర్ దగ్గర 1 ఇంచు ఉంచుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకుని ఈ 1 ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలి. అప్పుడు మీకు ముడతలు రావు. మామూలుగా అయితే ఫ్రిల్ హ్యాండ్స్కి అంటే మనకి బుట్ట హ్యాండ్స్ వచ్చినా ఇలాగా ఏ హ్యాండ్ వచ్చినా కూడా లోతు తీసుకోకపోయినా పర్లేదు. ఎందుకంటే మనం కుర్చీలు పెడుతున్నప్పుడు ఆ వింకిల్స్ అనేవి ఉంటాయి కదా, అదొక మోడల్ కింద ఉంటుంది అనమాట, ముడతల కింద రాదు అది. కానీ నేనైతే అన్నిటికీ లోతు తీస్తానండి నా మెథడ్లో అయితే. ఇక్కడ ఎక్కడంటే అక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. కింద పట్టి వస్తుందండి 1 ఇంచ్ వరకు. అందుకు నేను ఇంకా హ్యాండ్ హైట్ అనేది పెంచలేదు. యాక్చువల్గా హ్యాండ్ హైట్ వచ్చేసి 5 ఇంచెస్, పట్టి 1 ఇంచు, మొత్తానికి 6 ఇంచెస్ అనేది వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని లోతు కూడా తీసేసుకుంటాను. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని లోతు కూడా కట్ చేస్తాను. ఐబ్రో షేప్ వస్తుంది ఫైనల్గా లోతు అనేది. ఖర్చుకి ఎంత కావాలో అంతే పెట్టుకోండి, లేకపోతే మనకి క్లాత్ అనేది సరిపోదు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి లోతు అనేది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి మన హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఆపోజిట్ డైరెక్షన్లో మనకి బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వడానికి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు నీట్గా కట్ చేసేద్దాం. ఇలా నీట్గా కట్ చేసుకుని తర్వాత వచ్చేసి మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, 6.4కి 1 ఇంచ్ కప్పితే 7.4, 7.4కి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి blouse height back part dot దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా, డాట్ ఎక్కడ ఉంటుంది దాన్ని తిన్నగా పట్టుకుంటే ఎటు వస్తే అట్టే పట్టుకోవాలి. స్ట్రైట్గా ఉండాలి, డాట్కి తిన్నగా ఉండాలి, నెక్ వైపుకు ఉండకూడదు, షోల్డర్ వైపు కూడా ఉండకూడదు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని కింద చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా 7.4 అనేది, ఆ పైన కూడా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ ఉంటుంది కదా, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర మనము ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి హైట్ మార్కింగ్ వేసుకోవాలి. వీపు హైట్ ఖర్చు కోసం ఒక పావించు. మొత్తానికి నాకు 9.5 అనేది వచ్చింది. ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి 13.5, అంటే 9.5 అనేది డీప్ నెక్ బ్లౌజే. ఈ బ్లౌజ్ హైట్తో కంపేర్ చేస్తే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో ఈ సైజ్ బ్లౌజ్కి మనకి కింద చెస్ట్ లూజ్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ ఇచ్చేసింది 7.4 అనేది. సో ఇది వచ్చేసి దగ్గర దగ్గర 30 సైజ్ బ్లౌజ్ అండి. మనం 2 ఇంచులు ఇచ్చుకోవాలి నెక్ విడ్త్ అనేది. మొత్తానికి ఫుల్ షోల్డర్ అనేది 5 వచ్చేలా చూసుకోవాలండి. 5 కన్నా ఒక గీత తక్కువ వచ్చినా పర్లేదు కానీ ఎక్కువ రాకూడదు. షోల్డర్ ఎక్కువ తీసుకుంటే ముడతలు ఎక్కువ వస్తాయండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. 2 ఇంచెస్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ పాత ఒక 3 ఇచ్చాను, ఎందుకంటే మన వాళ్ళు బాగా బ్రాడ్గా కాకుండా నార్మల్గా చూపించండి అన్నారని చెప్పేసి నేను ఇలాగా క్రాస్గా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మన హ్యాండ్ కర్వ్ ఉంటుంది కదా, దాంతో ఇలా నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేయండి. తర్వాత షోల్డర్స్ కావాల్సిన చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని దాన్ని కూడా ఖర్చు అనేది పక్కన మార్కింగ్ వేయండి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చును కూడా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, షోల్డర్ కోసం ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. మొత్తానికి నాకు 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచుల కన్నా ఎక్కువ ఉండకూడదండి. డౌన్ వచ్చేసి నేను 5.5 అయితే తీసుకుంటున్నాను. 5.25 కూడా తీసుకోవచ్చు, కానీ నేను 5.5 తీసుకుని చెక్ చేస్తానండి. పైన 5 ఇంచులు వచ్చింది కదా, స్ట్రేట్గా లైన్ రావడానికి కింద కూడా 5 ఇంచులు తీసుకుంటే మనకి ఇలాగా స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. ఈ ఎల్ షేప్ దగ్గర 1.25కి మార్కింగ్ వేయండి. ఇక్కడ 5 ఇంచులు వచ్చిందో లేదో చూడండి, లేకపోతే ముడతలు వస్తాయన్నమాట. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ ఖర్చు వదిలేసి గీత కింద నుంచి మనకి ఎంత రావాలి, 6.4 అనేది రావాలి. సో నాకు దగ్గర దగ్గర వచ్చినట్టే అండి. ఒక్క గీత అటు ఇటు అయినా పర్లేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ గీత కింద నుంచి ఇలాగ చూసుకుంటే నాకు 6.4 అనేది వచ్చేసింది. కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. అంటే 6.5 వచ్చింది. ఒక గీత మరి లూజ్ వచ్చింది కదా, లూజ్ వస్తే చంక దగ్గర ముడతలు వస్తాయని చెప్పేసి ఒక కొంచెం పైకి అనేది పెట్టాను. అంటే 5.5 కన్నా ఒక గీత పైకి ఉందన్నమాట. నేను ఎందుకు పక్కా కొలతలతో చూపిస్తున్నానంటే మీరు పక్కా కొలతలతోటి ఉంటారని. లేదు అంటే మాత్రం మళ్ళీ ఒక గీత అటు ఇటు అయినా అలా వదిలేశారనుకోండి, మీకు నేను చూపించిన ఫిట్టింగ్ అనేది రాదు. మీకోసమే నేను ఇలాగ పక్క కొలతగా చూపిస్తున్నాను, ఒక్క గీత కూడా మిస్ చేయకుండా చూపిస్తున్నాను. మీరు కూడా అంతే పర్ఫెక్ట్గా కుట్టుకోవాలి. సో నాకు 7.4 ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది ఆర్మ్ లూజ్ అనేది. యాక్చువల్గా నేను కస్టమర్ బ్లౌజ్లో ఒక గీత అటు ఇటు ఉన్నా కూడా వదిలేస్తాను, కానీ నేను చూపించిన ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా రావాలంటే మీరు కూడా కటింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఒక గీత తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కూడా మీరు అడ్జస్ట్ చేసేసేయాలి. తర్వాత వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నడుము లూజ్ వచ్చేసి 25 ఇంచులు ఉందండి. దాంట్లో నాలుగో భాగం వచ్చేసి నాకు వచ్చేసి 6.25 దాకా వచ్చింది. దీనికి 1 ఇంచు కాబట్టి 7.25. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి చాలా చిన్న హైట్ ఉంది కాబట్టి 13.5 పాతొక 14 ఉంది కాబట్టి నేను 3.5 తీసుకుంటున్నాను. ఇలాగా మార్కింగ్ వేసుకోండి, అంతే అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అనేది. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేస్తే నేను చూపించాను కదా పిక్లో, అలా వస్తుంది అనమాట బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలని చెప్పాను కదా, ఒక గీతని అటు ఇటు జరుపుతూ అడ్జస్ట్మెంట్ అనేది చేశాను. ఆర్మ్ లూజ్ ఎక్కువ వచ్చిందనుకోండి చెస్ట్ లూజ్ కన్నా, అంటే మనకి గీత అనేది పైకి పెట్టుకోవాలన్నమాట. పైకి పెట్టుకుని చంక డౌన్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి. అదే టైట్ వచ్చిందనుకోండి కిందకి దింపాలి, అంటే కొంచెం లూజ్ అనేది చేయాలి. అలా చేస్తేనే మనకి బ్లౌజులు బాగా సెట్ అయిపోతాయి. అదే మనం మామూలుగా ఎక్స్పీరియన్స్ బాగా వచ్చేసి ఒక గీత అటు ఇటు అయినా పర్లేదు అనుకుంటే ప్రాబ్లం లేదు, కానీ నేను చూపించేటప్పుడు మాత్రం మీకు పక్కా కొలతలుగా చూపిస్తానండి. మీరు ఎక్కడ మిస్టేక్ చేయకూడదు. నేను కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు మీరు కూడా అంతే కాన్ఫిడెంట్గా వింటారని చెప్పేసి పక్కగా చూపిస్తానమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. చూడండి ఇలా క్రాస్గా ఉంటుంది. క్రాస్ కటింగ్ అయితే ఫోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టేశాను, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, అంటే కోరాస్ అనేవి నా వైపుకు ఉన్నాయి. ఇలా క్రాస్గా పెట్టేశాను. క్రాస్గా పెట్టడం వల్ల మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు కానీ లేదంటే మనకి అనీజీగా కానీ ఉండదు. చాలామందికి ఏంటంటే ఫ్రీగా ఉండాలి అనుకుంటారు, ముడతలు రాకూడదు, ఫ్రీగా ఉండాలి అనుకునే వాళ్ళు క్రాస్ కటింగ్ని ప్రిఫర్ చేయాలండి. స్ట్రేట్ కటింగ్ అనుకో సాగదనమాట. కానీ కొంతమంది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు స్ట్రేట్ కటింగ్ ప్రిఫర్ చేస్తారు, చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల సాగిపోతుందని. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. సో ఇక్కడ వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. చూడండి ఇలాగ స్ట్రేట్గా, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది మీకు బ్లౌజు కటింగ్లో. ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ అంతా నీట్గా ఉండాలి, పక్కాగా కొలతలతోటి ఉండాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని తీసేద్దాము. తీసేసిన తర్వాత front part height, front part neck అవన్నీ కూడా ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి, ఓకేనా? ఎక్కువ తక్కువ వదలకండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ అవడం తక్కువ అవడం జరుగుతుంది. ఎక్కువ వదిలేరనుకోండి, మీరు కుట్టేటప్పుడు తక్కువ కుడితే అప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పెరిగిపోయి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది అనమాట, అలా ఉంటుంది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మెయిన్ డాట్ నుంచి స్ట్రేట్గా, అంటే షోల్డర్ ఎక్కడైతే వస్తుందో స్ట్రేట్గా అక్కడ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చుతో కలిపి మీరు చూసుకోవాలన్నమాట. మన మెథడ్ ప్రకారం పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి చూసుకుంటే నాకు 10.5 అయితే వచ్చింది ఖర్చుతో కలిపి కింద, ఓకేనా? పైన కుట్టు దగ్గర నుంచి ఇలా 10.5 వచ్చింది.
ఎక్కువ సాగదీయకండి, క్రాస్ కటింగ్ కదా సాగిపోతుంది. 10.5 వచ్చింది. నేను కూడా షోల్డరు రెండో గీత ఉంది కదా, అది కుట్టు అనమాట. కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి నేను కూడా 10.5కి అయితే మార్కింగ్ వేస్తాను ఇలాగా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని ఈ వీపు పార్ట్ సైడ్ స్ట్రైట్గా మార్కింగ్ వేసాం కదా ఉక్సు పట్టి కాజాపట్టి కోసం, అక్కడ టచ్ అయ్యేటట్టు స్ట్రైట్గా లైన్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే వీళ్ళకి నెక్ అనేది ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి ఫస్ట్. హుక్స్ పెట్టేసుకుంటే షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి, ముందుకు రాకూడదు. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది, నెక్ హైట్ అనేది తెలియాలంటే అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 6 ఇంచులు వచ్చిందండి. కరెక్ట్గా 6 ఇంచులే పెట్టేసుకోవాలి. అది కూడా ఫస్ట్ గీత నుంచి, షోల్డర్ దగ్గర ఫస్ట్ గీత వేసాం కదా అక్కడి నుంచి మాట, రెండో గీత కాదు, ఫస్ట్ గీత నుంచి మనకు 6 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, కుట్టిన తర్వాత కూడా 6 ఇంచులే వస్తుంది. ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ నెక్ లైన్ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 2.25 తీసుకోవాలి. ఇలా 2.25 వరకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత వచ్చిందంటే చెస్ట్ని బట్టి ఉంటుంది అన్నమాట, చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది. ఇక్కడ ఎంత వస్తే అంత, నాకు 1 ఇంచ్ కన్నా తక్కువే వచ్చింది. హైట్ కూడా షేప్ని బట్టి ఉంటుందండి. సో ఇక్కడ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. హైట్ మాత్రం ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ కూడా అంతే షేప్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో పొడుగు చూడండి. నాకు వచ్చేసి 3.5 వచ్చిందండి. అంటే మనకి పావు తక్కువ 2 వరకు తీసుకోవచ్చు సగం అంటే. తర్వాత 2.25 డాట్ హైట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్. ఇప్పుడు లోతు ఫ్రంట్ పార్ట్ లోతు దగ్గర చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోవాలి, అంతే. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ చూడండి 3 ఇంచుల దాకా వచ్చేస్తుంది సైజ్ జాయింట్. అంత ఉంటే బాగోదు. నేనైతే 2.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి అంతంత షేప్ బెల్ట్ ఉంటే చూడడానికి నీట్గా ఉండదు. సో నేనైతే 2.5 తీసుకుంటున్నాను. మీరు అయితే 3 ఇంచులు కావాలంటే 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇలా క్రాస్గా లైన్ వేసేస్తే మనకి షేప్ బెల్ట్ తక్కువ వస్తుంది. అది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా బ్యాక్ పార్ట్ కన్నా, అందుకని అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతే. ఇది 2x2 piece అండి, అయినా సరే అద్దినట్టు వస్తుంది, ఎక్కడా లూజ్ రాకుండా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ ఉంటుంది. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. సో ఇలాగా టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ హైట్ అనేది ఎంత వస్తుంది అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం. లేకపోతే హెచ్చు తగులు వస్తుంది సైడ్ జాయింట్ వైపుకి. ఇలాగా ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని మార్కింగ్ చూసుకోండి. అదే ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ చూసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయాలన్నమాట. నాకు వచ్చేసి పాతొక 3 వచ్చిందండి. ఇక్కడ కూర ఉంది కదా, కూరని కట్ చేసేద్దాము. 1.25 1.5 ఇంచు వరకు, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి మనకి బాగా యూజ్ అవుతుంది. సో దీన్ని కూడా పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసి మనం కట్ చేయొచ్చు, కానీ మన దగ్గర క్లాత్ తక్కువ ఉంది కదా, మళ్ళీ మన హ్యాండ్కి పట్టి కావాలి కదా, అందుకని చెప్పేసి నేను ఒకటే లేయర్ కట్ చేస్తాను. ఇంకొక 2 లేయర్స్ అనేవి ఖచ్చితంగా 3 లేయర్స్ ఉండాలండి. లైనింగ్ బ్లౌజ్ అయినా ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే 3 లేయర్స్ ఉండాలి. సో 3 లేయర్స్ కోసం నేనైతే ఫస్ట్ బయట కనిపించే లేయర్ అయితే కట్ చేస్తున్నాను. పొడుగు వచ్చేసి 11.5 10.5 వరకు తీసుకోవచ్చు. సైడ్ జాయింట్ వైపుకి పాతక్కువ 3 వరకు తీసుకున్నాను, అంటే 2.5 దగ్గరలో 2.5 ఉంది. తర్వాత ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ని తీసుకునేటప్పుడు ఉక్సు పట్టి వైపుకి షేప్ బెల్ట్ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు 3 మీద 2 గీతలు వచ్చింది. ఇక్కడ వచ్చేసి పాతొక 3 చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేస్తే మనకి తెలిసిపోతుంది పాతొక 3. సో ఈ 3 మార్కింగ్ని కలుపుతూ ఇలాగా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఒకటే లేయర్ కట్ చేశాను, ఇంకొక 2 లేయర్స్ అనేది కుట్టేటప్పుడు వేరే క్లాత్ యాడ్ చేస్తాను, లేకపోతే మనకి ఒరిజినల్ క్లాత్ అనేది సరిపోదు. పట్టీ కోసం మనం 2 ఇంచులైనా క్లాత్ ఉండాలి హ్యాండ్ పట్టీ కోసం. ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి మెడపట్టి కావాలి, సెల్ఫ్ పైపింగ్ చేసేస్తాను. చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలి మనం. నేను ఇది పట్టీ కోసం పక్కన పెట్టేస్తాను. ఇది వచ్చేసి మనకి నెక్ పట్టీ అనమాట, అంటే సెల్ఫ్ పైపింగ్, ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు. ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి.
అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. నేను చెప్పినట్టు బ్లౌజ్ కానీ కట్ చేసి కుడితే ఇప్పుడు చూపించాను కదా, అదే ఫిట్టింగ్ వస్తుంది. ఇంకోండి, ఇది మొత్తం ఫ్రిల్స్ అనమాట. ఇలా ఫ్రిల్స్ వస్తాయి. మనం 80 సెంటీమీటర్స్ క్లాత్తోనే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా వస్తుంది ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.